మంచి సేవ చేసినటువంటి జార్జ్ ముల్లర్ అనేటువంటి భక్తిపరుని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ జార్జ్ ముల్లర్ అనేటువంటి దైవ సేవకుడు తన సేవా జీవితంలో శరణాలయాలు ప్రారంభించి అనాథ ఆశ్రమాల ద్వారా అనేక మంది పేద పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చినటువంటి వ్యక్తి. మురుకువాడల్లో జీవించేటువంటి ప్రజల్ని తన అనాథాశ్రమంలో చేర్చుకుని విద్యను అందిస్తూ, వారికి ఆహారాన్ని పెడుతూ, వస్త్రాలను ఇస్తూ మంచి సేవ చేసినటువంటి వ్యక్తి. ఈ జార్జ్ ముల్లర్ తన యవ్వన ప్రాయం చూస్తే పదహారవ ఏటనే త్రాగుబోతుగాను, జోతగాడుగాను, వ్యసనపరుడుగా, ఎన్నో భయంకరమైనటువంటి చెడు అలవాట్లు కలిగి, తిరుగుబాటు స్వభావం, కోపిష్టిగాను, తండ్రి మాట లెక్క చేయక, తల్లిదండ్రులకి అవిధేయుడుగాను, దేవుని భయం లేకుండా తిరిగినటువంటి వ్యక్తి. అల్లరితో కూడిన ఆటపాటలతోటి, యవనస్తులతో కూడి చేయకూడనటువంటి పనులు చేస్తూ దేవునికి దూరంగా జీవించినటువంటి వ్యక్తి ఈ జార్జ్ ముల్లర్. ఈ లోకపు తండ్రి ఎన్నో మార్లు గద్దించినప్పటికీ ఆ గద్దింపుకు లోబడలేదు. తన తండ్రి జార్జ్ ముల్లర్ విషయంలో విసిగిపోయి తన కుమారుడు ఏమాత్రం కూడా మంచివారుగా మారట్లేదు, ఇక వీడు మారే అవకాశమే లేదని విసిగిపోయాడు. కానీ పరలోకపు తండ్రి ఒకానొక దినమందు జార్జ్ ముల్లర్ని దర్శించటం జరిగింది. ఎప్పుడైతే దేవుడు జార్జ్ ముల్లర్ని దర్శించాడో తాను మునుపటి జీవితం గురించి పశ్చాత్తాపపడి, అయ్యో ఇంతకాలం నా జీవితాన్ని లోక వ్యసనాలతోటి పాడు చేసుకున్నాను, నాశనం చేసుకున్నాను, ఇక నుండైనా నా జీవితాన్ని నా దేవునికి అర్పించి ఆయన కోరినట్లుగా నేను జీవించాలని మంచి దృఢ సంకల్పంతో ఎప్పుడైతే జార్జ్ ముల్లర్ని ప్రభు అయిన దేవుడు దర్శించాడో దేవుని చిత్తానికి లోబడటం ప్రారంభించాడు. దేవుని మందిరానికి వెళ్తూ, వాక్యాన్ని చదువుతూ, ఏకాంత స్థలాలకి ఒంటరిగా వెళ్ళి గంటలు గంటలు మోకాళ్ళ మీదుండి ప్రార్థన చేస్తూ, దేవా నీ కొరకు నేను ఏదో ఒకటి చెయ్యాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ జార్జ్ ముల్లర్ తన జీవితం దేవునికి మహిమకరంగా ఉండాలి అని తను జీవించటం మొదలుపెట్టాడు. తను చుట్టూ ఉన్నటువంటి ప్రజల్ని ఒక దినాన్న జార్జ్ ముల్లర్ గమనిస్తే వారు చాలా పేదవారు. వారి పిల్లలు ఆ మురికి వీధుల్లో ఆడుకుంటూ కనీసం తన తల్లిదండ్రులు పిల్లలకి మంచి ఆహారం పెట్టలేని స్థితిలో వస్త్రాలు కొనివ్వలేనటువంటి స్థితిలో ఉండటం చూశాడు. ఆ పిల్లల్ని చూసినప్పుడు జార్జ్ ముల్లర్ హృదయం అంతా కూడా చాలా ద్రవించిపోయింది. ఆలోచన చేశాడు, వీరికి ఏదేమైనా సరే మంచి భవిష్యత్తు నేను ఇవ్వాలి, విద్యను అందించాలి, వారి కడుపు నిండా ఆహారం పెట్టాలి, నేను వీరిని మంచి మార్గంలోనికి నడిపించాలి అని ఆలోచించినప్పుడు అతడికి దేవుడు చక్కటి ఆలోచన ఇవ్వటం జరిగింది. ఏంటి ఆలోచన అంటే, ఒక అనాథాశ్రమాన్ని ప్రారంభించాలి, దాని ద్వారా వారిని మంచి విద్యావంతులుగా చెయ్యాలి, వారి అవసరతలు తీర్చాలి అని ఒక ఆలోచన తనకు వచ్చింది. కానీ తన చేతిలో ఏమాత్రం ఒక్క రూపాయి కూడా లేనటువంటి పరిస్థితి. దానికి కావలసినటువంటి సామర్థ్యం ముల్లరు యొద్ద లేదు. ఆశ అయితే ఉంది, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. కొన్ని దినాలు ప్రార్థన చేశాడు. ఒక వేదికను ఏర్పాటు చేసి, ఇక్కడ నేను ఒక అనాథ శరణాలయాన్ని ప్రారంభించాలనుకుంటున్నాను, ఈ పిల్లలకి విద్యను అందించాలి, వారికి ఆహారం పెట్టాలనుకుంటున్నానని తన ఆలోచన వెల్లడి చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకపు ఆలోచనలు చెప్పటం మొదలుపెట్టారు. కానీ జార్జ్ ముల్లర్ ఆ విరోధ వ్యతిరేక ఆలోచనలు ఏమాత్రం కూడా తీసుకోకుండా వారిచ్చినటువంటి సలహాలను బట్టి నిరుత్సాహపడకుండా దేవుడి కార్యాన్ని చేస్తాడు, కొనసాగిస్తాడు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, నేను అనాథ శరణాలయాన్ని ప్రారంభించటానికి నాకు వెయ్యి పౌండ్లు ధనం కావాలి, ముప్పై ఐదు మంది పట్టేటువంటి ఒక అద్దె గృహం నాకు కావాలి, వంట చేసేటువంటి వంట పాత్రలు కావాలి, వంట చేయటానికి మనుషులు కావాలి, వచ్చినటువంటి పిల్లలకి విద్యను అందించేటువంటి చదువుకుని నీ ప్రేమ ఎరిగినటువంటి క్రైస్తవ సహోదరులు ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ నాకు అనుగ్రహించవా ప్రభువా అని ప్రతి విషయం గురించి అనాథ పిల్లలకి బట్టలు కొనివ్వటానికి ఆ సామర్థ్యం కావాలి ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. జార్జ్ ముల్లర్ తన భార్య ప్రార్థన చేసినటువంటి కొన్ని దినాలకే ఒక దినాన్న జార్జ్ ముల్లర్ వెళ్తూ ఉండగా ఒక ఆమె ఆయనకి ఎదురుపడి, అయ్యా, మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి అనాథాశ్రమంలో మీ పిల్లల్ని సంరక్షించటానికి నేను మీకు సహకారిగా ఉంటానని చెప్పటం చాలా సంతోషించేటువంటి విషయం. మరికొన్ని గంటలకి మరొక స్త్రీ పది పిల్లింగులు ధనాన్ని తీసుకుని వచ్చి ముల్లర్ చేతికి ఇవ్వటం చాలా ఆశ్చర్యకరం అనిపించింది. మరికొన్ని గంటలకి అదే రోజు ఒక ఇద్దరు భార్యాభర్తలు వచ్చి, అయ్యా, మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి అనాథాశ్రమంలో నా భర్త నేను ఇరువురం కలిసి మీ పిల్లలకి వంట చేసి పెడతాం, మాకున్నటువంటి వంట పాత్రలు మా సామానం అన్నీ కూడా మీ అనాథాశ్రమానికి ఇచ్చేస్తున్నామని వారు చెప్పటం జరిగింది. జార్జ్ ముల్లర్ తన భార్య మేరీ దేవుణ్ణి చాలా స్తుతించారు. మేము చేసిన ప్రార్థనకి దేవుడు చాలా గొప్ప నెరవేర్పునిచ్చాడని ప్రభువుని స్తుతించటం జరిగింది. వీరు ఇంకా కావలసినటువంటి వాటి కోసం ఇంకా వస్త్రాలు కావాలి, ఇక వారికి వంట చేసి పెట్టడానికి ఇంకా అనేకమైనటువంటి పాత్రలు అవసరమై ఉన్నవి. వాటి నిమిత్తం కూడా భార్యాభర్తలు ఇరువురు కూడా గదిలో కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ప్రార్థన చేసి ముగించి మోకాళ్ళ మీద నుండి లేచేసరికి తలుపు తట్టుతున్నటువంటి ఒక శబ్దం వినబడుతుంది. వారు లేచి ఆ తలుపు తీసేలోపు ఒక వ్యక్తి రెండు చేతులతో రెండు సంచులు పట్టుకుని జార్జ్ ముల్లర్తో మాట్లాడుతున్నాడు. అయ్యను ప్రారంభిస్తున్నటువంటి అనాథాశ్రమానికి నేను వీటిని బహుకరిస్తున్నానని వాటిని అక్కడనే పెట్టేసి వచ్చిన మార్గానే అతడు వెళ్ళిపోవటం జరిగింది. ఆ సంచులు రెండు ఓపెన్ చేసి చూస్తే వాటిలో ఇరవై ఎనిమిది పల్లాలు, బేషన్లు, గెరిటెలు, నీటి జగ్గులు, బకెట్లు, ఇంకా అనేకమైనటువంటి పాత్రలు ఆ సంచిలో ఉండటం చూసి ఆశ్చర్యం అనిపించింది వారికి. దేవుణ్ణి చాలా స్తుతించారు. ఇప్పుడు చూస్తే దానికి కావలసినటువంటి అనాథ శరణాలయం ప్రారంభించటానికి కావలసినటువంటి ప్రతీది దేవుడు వారికి అనుగ్రహించటం చూసి ఒక మంచి అద్దె గృహాన్ని తీసుకున్నారు. ఒక మంచి అద్దె గృహాన్ని తీసుకుని అన్నీ దేవుడిచ్చాడు కాబట్టి ఆ మనం అనాథాశ్రమాన్ని ప్రారంభించటమే ఆలస్యం అని ఫిబ్రవరి మూడో తారీఖున అనాథ శరణాలయాన్ని ప్రారంభిస్తున్నామని అందరికీ కూడా ప్రకటింపచేసి అనౌన్స్మెంట్ చేసి ఆ ఫిబ్రవరి మూడో తారీఖున జార్జ్ ముల్లర్ ఉదయాన్నే వెళ్ళి ఇక పిల్లలు వస్తారు, ఈ అనాథాశ్రమంలో జాయిన్ చేసుకోవాలని వెళ్ళి అక్కడ కూర్చోవటం జరిగింది. తన ముందు పిల్లలు వస్తారు, వారిని జాయిన్ చేసుకోవాలని టేబుల్ మీద బుక్స్, పేపర్స్ అన్నీ కూడా పెట్టుకుని చూస్తూ ఉన్నాడు. ఉదయం అయింది, రాలేదు. మధ్యాహ్నం అయింది, ఒక్కరు కూడా రాలేదు. జార్జ్ ముల్లర్కి చాలా బాధ అనిపిస్తుంది, నిరుత్సాహం వచ్చేస్తుంది. అదేంటి ఎవరూ రాలేదు, ఒక్కరు కూడా రాలేదు, సరేలే అని ఇంటికి తిరిగి వెళ్తూ ఉన్నాడు. ఇంటికి వెళ్తూ కూడా ప్రభువా, నేను ఎక్కడ తప్పు చేశాను, నాలో ఏదైనా లోపం ఉందా అని తన హృదయాన్ని స్వపరీక్ష చేసుకుంటూ తిరిగి ఇంటికి వెళ్ళటం జరిగింది. ఇంటికి వెళ్ళేసరికి తన భార్య మేరీ తన కుమార్తెల కొరకు చక్కటి గౌను కుట్టుతూ ఆమె కూర్చుని ఉండటం ముల్లర్ చూశాడు. ఇంటికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పగా ఆ మేరీ చాలా బాధపడింది. అయ్యో, ఇంతవరకు మనం చేస్తున్నటువంటి ప్రయాస అంతా వ్యర్థమైపోయిందా, మన త్యాగం అంతా వృధా అయిపోయిందా, ఎందుకు ఇలా జరిగింది అని ఇద్దరు కూడా చాలా బాధపడుతున్నారు, చింతిస్తున్నారు.
జార్జ్ ముల్లర్ మాట్లాడటం ప్రారంభించాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, మనం దేవుడికి మంచి అద్దె గృహం కావాలి ప్రభు అని ప్రార్థన చేశాం, దేవుడిచ్చాడు. వంట పాత్రలు కావాలి ప్రభు అని ప్రార్థన చేశాం, వంట పాత్రలు దేవుడిచ్చాడు. వండేవారు కావాలి ప్రభు అని ప్రార్థన చేశాం, వండేవారిని ఇచ్చాడు. బోధించేవారు కావాలి ప్రభు అని ప్రార్థన చేశాం, బోధించేవారిని కూడా దేవుడిచ్చాడు. మరి పిల్లలు ఎందుకు రాలేదు అని జార్జ్ ముల్లర్ మాట్లాడుతున్న సమయంలో తన భార్య ఒక విషయాన్ని గమనించింది. ఏండి, ఎందుకు పిల్లలు రాలేదో నాకు విషయం అర్థమైంది అని చెప్పటంతో, ఏ ఎందుకు రాలేదు అని తన భార్యని ముల్లర్ అడగ్గా, మనం అన్నిటి కోసం ప్రార్థన చేశాం, అన్నీ దేవుడిచ్చాడు, కానీ పిల్లలు రావాలి, మేము ప్రారంభించే అనాథాశ్రమంలోనికి అనేక మంది పిల్లలు రావాలి ప్రభు అని మనం ప్రార్థన చేయటం మర్చిపోయాం అని తన భార్య చెప్పటంతో వారున్న చోటనే తలలు వంచి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ప్రభు, రేపటి దినాన్న నేను అనాథ శరణాలయాన్ని ప్రారంభిస్తా ఉన్నాను, అక్కడికి పిల్లలు రావాలి, అనేక మంది జాయిన్ అవ్వాలి, మీరు నడిపించండి అని కన్నీటితోటి భార్యాభర్తలు ఇద్దరూ కూడా కొంత సమయం ప్రార్థన చేశారు. ఉదయాన్నే జార్జ్ ముల్లర్ అనాథ శరణాలయానికి వెళ్తున్నాడు. వెళ్ళేసరికి అక్కడ జార్జ్ ముల్లర్ వెళ్ళక ముందే ఒక ఆమె తన కుమారుణ్ణి తీసుకుని వచ్చి అక్కడ కూర్చుని ముల్లర్ కోసం ఎదురు చూడటం, దూరం నుండి ముల్లర్ చూడటం జరిగింది. దేవుణ్ణి చాలా స్తుతించాడు. వెళ్ళి తలుపులు తీసి లోపల కూర్చుని గౌరవప్రదంగా ఆమెను లోపలికి ఆహ్వానించి ఆమెతో మాట్లాడుతూ ఉండగా మరొక ఆరుగురు స్త్రీలు ఆరుగురు పిల్లల్ని తీసుకుని రావటం జరిగింది. ఈ విధంగా అనాథాశ్రమం ప్రారంభించబడింది. ఒక విషయాన్ని మనం గమనిస్తే, ప్రార్థనకు మునుపు మన పరిస్థితి ఒకలా ఉంటే, ప్రార్థన చేసిన వెనక ఆ పరిస్థితి ప్రభువుకు అప్పగించిన తర్వాత మన ఫలింపు అనేది చూడగలుగుతాం. ఇప్పుడు జార్జ్ ముల్లర్ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ప్రారంభించినటువంటి అనాథాశ్రమాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే, ఒక నెల దినాలు గడిచేసరికి నలభై రెండు మందికి అనాథాశ్రమంలో పిల్లల సంఖ్య చేరింది. ఒక సంవత్సరం గడిచేసరికి ఒక శరణాలయం సరిపోక మరొక అద్దె గృహాన్ని తీసుకోవటం జరిగింది. ఈ విధంగా అనేకమైన కార్యాలు జార్జ్ ముల్లర్ గారి జీవితంలో జరగటానికి కారణం ఏంటి అంటే, జార్జ్ ముల్లర్ ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేస్తూ తన భారాన్ని ప్రభు మీద వేస్తూ విశ్వాసముతో అడుగులు వేస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాడు. అనాథాశ్రమాలు నడిపించటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు.
ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ఏ మనుషుని యొద్దకి కూడా వెళ్ళి ఎక్కడా జార్జ్ ముల్లర్ చెయ్యి చాపకుండగా తన ఎన్ని సమస్యలున్నా ఎవ్వరితో కూడా ఆర్థిక ఇబ్బందుల గురించి తను మాట్లాడేవాడు కాదని తన జీవిత చరిత్రలో మనం చూడగలుగుతున్నాం. ఏ సమస్య వచ్చినా, ఎంత ఆర్థిక ఇబ్బంది వచ్చినా దేవుని సన్నిధిలో మొరపెడుతూ ప్రార్థన చేస్తూ ఆ ప్రభు అయినటువంటి దేవుడి మీద తన భారాన్ని వేస్తూ తన అవసరతలు తీర్చబడటం కోసం కేవలం దేవుని వైపు మాత్రమే చూస్తూ అతడు తన జీవితాన్ని ముందుకి కొనసాగించటం జరిగింది. ఈ విధంగా గొప్ప కార్యాలు, శక్తివంతమైన కార్యాలు మన జీవితంలో ఎప్పుడు జరుగుతాయంటే దేవుని వాక్యంలో ఒక మాట వ్రాయబడింది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో, మీరు దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఎప్పుడైతే మన విన్నపాలు కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ఎదుట పెట్టి ప్రార్థన చేస్తామో, దేవునికి తెలియపరుస్తామో, ఈ కార్యాన్ని దేవుడు చేస్తాడని విశ్వాసం ఉంచుతామో, దేవుడు తప్పక ఘనమైనటువంటి కార్యాలు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. దేవుడు జార్జ్ ముల్లర్ యొక్క అనాథాశ్రమాల్ని ఉన్నతంగా తర్వాత దినాల్లో సొంత అనాథాశ్రమాలు కట్టగలిగేటువంటి సామర్థ్యాన్ని కూడా దేవుడు ఆయనకు అనుగ్రహించి అనేక మంది బిడ్డలకి విద్యను అందించటానికి, మంచి భవిష్యత్తునివ్వటానికి, వారందరినీ రక్షణలోనికి నడిపించటానికి జార్జ్ ముల్లర్ని దేవుడు ఎంతో ఉన్నతంగా వాడుకున్నాడు. ఒకప్పుడు తన జీవితం త్రాగుబోతు, వ్యసనపరుడు, కోపిష్టి, జోదగాడు, తల్లిదండ్రులు తిరుగుబాటు చేసేటువంటి స్వభావం, అటువంటి వ్యక్తిని దేవుడు దర్శించి ఎంతగా దేవుడు మార్చాడంటే తన జీవితం తన మట్టుకు మాత్రమే కాదు కానీ అనేక మందికి ఆశీర్వాదకరంగా జార్జ్ ముల్లర్ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. నీ జీవితాన్ని కూడా దేవునికి అప్పగిస్తే నిన్ను కూడా ఆశీర్వదించటానికి దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. దేవుడి మాటలు మీ హృదయాల్లో ముద్రించును గాక. ఆమేన్.